కాకినాడ డ్రైవర్స్ కాలనీ నందు గల రెయిన్బో చిల్డ్రన్ హోమ్ నందు అలయన్స్ క్లబ్ ఆఫ్ కాకినాడ రెయిన్బో క్లబ్ అధ్యక్షురాలు అలై బాలా త్రిపుర సుందరి ఆధ్వర్యంలో ఆమె మిత్రులు సాయి, తేజాల కుమారుడు భవిత్ జన్మదినం సందర్భంగా పిల్లల దుస్తులు, వస్తువులు పెట్టుకొనుటకు రెండు ఐరన్ ర్యాక్లను బహుకరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అలయన్స్ క్లబ్స్ డిస్ట్రిక్ట్ 106 గవర్నర్ అలైవనం శ్రీనివాసరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పిల్లల అవసరాలకు ఉపయోగపడే ర్యాక్స్ హోమ్కి ఇవ్వడం చాలా గొప్ప విషయమని, ఇంత చక్కని కార్యక్రమం నిర్వహించిన క్లబ్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. సమాజంలో మనవంతు బాధ్యతగా ఇటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా మనసుకు ప్రశాంతత చేకూరుతుందని, ప్రతి ఒక్కరూ వీరిని ఆదర్శంగా తీసుకుని సేవా కార్యక్రమాలు చేయాలని కోరారు. ఇంతటి చక్కటి కార్యక్రమంలో తనను భాగస్వామిని చేయడం అనంతరం చిన్నారుల మధ్య భవిత్ కేక్ కట్ చేసి పిల్లలకు కేక్, స్నాక్స్ అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్సీ అలై దుర్గా సుభద్ర, డీసీఎన్ అలై కిరణ్ కుమార్, అలై ఎం గణేష్, అలై కుమారి తదితరులు పాల్గొన్నారు.
Association of Lions Club Rainbow Club అధ్యక్షులైన బాలా త్రిపుర సుందరి గారి అధ్యక్షతన మరి తేజ, సాయి వాళ్ళ యొక్క హైదరాబాద్ వాస్తవ్యులు, వాళ్ళ యొక్క బాబు భవిత్ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మరి రెయిన్బో చిల్డ్రన్ హోమ్లో రెండు కబోర్డ్స్ మరి వాళ్ళు ఇవ్వడం జరిగింది. బట్టలు పెట్టుకోవడానికి కబోర్డ్స్ మరి సుందరి గారి ద్వారా ఈ యొక్క చిల్డ్రన్స్ హోమ్కి ఇవ్వడం జరుగుతుంది. మరి ఆ బాబు మరిన్ని పుట్టినరోజులు చేసుకుంటూ మరింత తెలివితేటలతోటి మంచి ఆరోగ్యంగా ఉంటూ మరి చదువులో కానీ అన్ని విషయాల్లో కూడా ముందు ముందు బాగా ఉండి ఇలాంటి పిల్లలకి మరిన్ని సేవా కార్యక్రమాలు చేసే విధంగా దేవుడు ఆశీర్వదించాలని, మళ్ళీ అలాగే మరి సుందరి గారు కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడంలో చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. ఆవిడ అందరినీ ప్రోత్సహిస్తూ అందరినీ కలుపుకుంటూ వెళ్తూ మరి ఎవరైతే దాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా అందరినీ కలుపుకుంటూ ఎవరికి ఏ సహాయం కావాలన్నా మరి ఆవిడ తోచిన సహాయం చేస్తూ ఉన్న వాళ్ళతో కూడా చేయడం కూడా చాలా గర్వంగా చెప్పుకోవచ్చు. మరి సుందరి గారు ఈ అంతా కూడా మంచి కార్యక్రమాలు చేశారు. మరి డిస్ట్రిక్ట్ లోనే రెయిన్బో క్లబ్ మంచి క్లబ్ గా మరి మంచి మంచి కార్యక్రమం, మంచి మంచి సేవా కార్యక్రమాలతోటి చాలా చక్కగా చేశారు. ముందు ముందు కూడా నెక్స్ట్ రాబోయే మరి 25-26 సంవత్సరంలో కూడా మంచి సేవా కార్యక్రమం చేస్తూ డిస్టిక్ లోనే కాదు ఇంటర్నేషనల్ లో కూడా మంచి గుర్తింపు వచ్చేలాగా మరి వాళ్ళు ఇంకా కృషి చేస్తారని ఆశిస్తూ మరి చక్కటి అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి ఈ కార్యక్రమంలో రీజన్ చైర్మన్ సుభద్ర, అలాగే ప్రెసిడెంట్ సుందరి గారు, కుమారి గారు, కిరణ్, అలాగే మేము సైతం మీకోసం ప్రెసిడెంట్ గణేష్ గారు, అలాగే వీళ్ళందరూ పాల్గొని మరి ఈ హోంలో పిల్లలందరినీ కూడా ఆశీర్వదించడం జరిగింది.